మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిర్మలా సీతారామన్ గారు నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ ప్రవేశపెట్టింది అన్ని రంగాలకి అనుగుణంగా ఉండే విధంగా రూపకల్పన చేశారు. అందులో మనకు రవాణా శాఖ కావచ్చు, అదేవిధంగా పట్టణ అభివృద్ధి కావచ్చు, గ్రామీణ అభివృద్ధి కావచ్చు, అలాగే హోంశాఖ డిపార్ట్మెంట్ కావచ్చు, అనేక రంగాలు అనుగుణంగా చేస్తూ ఏదైతే మనకు విద్యుత్ శాఖ ఉందో దాని డెవలప్మెంట్ కొరకు కావచ్చు, అలాగే మనకు వైద్య ఆరోగ్యం కోసం కావచ్చు, అన్ని రంగాలను అనుగుణంగా చేస్తూ పేద ప్రజలకు అందరికీ అనుగుణంగా ఉండాలని వ్యవసాయ రంగానికి కూడా పెద్దపీట వేయడం జరిగింది.
బడ్జెట్ సమావేశాల్లో మెయిన్గా మనకి పోయినసారికి ఈసారికి గత 10 ఏళ్ళకి ఇప్పటికి ప్రజెంట్ 12,20,000 కోట్ల రూపాయలు బడ్జెట్కి కేటాయించడం జరిగింది. 12 లక్షలు అక్షరాల. ఇది చూసి ప్రపంచ దేశాలన్నీ బిత్తరపోయినాయి. అంటే 12 లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించడం అంటే ఒక దేశానికి ఎంత పెద్ద బడ్జెట్ అంటే అందరూ చెప్తుంటారు డబ్బులు ఎక్కడ పోయినాయి, జిఎస్టీకి జిఎస్టీ డబ్బులు వచ్చినవి ఏడ పెట్టుకుంటున్నారు అని. ఇది ఒక చెంపదెబ్బ లాంటిది ప్రతిపక్షాల పార్టీలకని నేను చెప్తున్నాను. ఎందుకంటే 12 లక్షల బడ్జెట్ అనేది నాకు తెలిసి ఇంతవరకు మన దాంట్లో ఎప్పుడు కూడా కేటాయించలేదు. ఇప్పుడు కేటాయించిన దాంట్లలో ఎంత ముఖ్యమైన దాంట్లో కేటాయించారంటే ప్రజెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, దేశం బాగుపడాలంటే ముందు వాళ్ళకు ఒక కనెక్టివిటీ రావాలి. ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా పోవాలంటే వాళ్ళకు ఒక కనెక్టివిటీ రావాలి. ఆ కనెక్టివిటీ కింద వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఈసారి మనకి ముఖ్యంగా వాళ్ళు ప్రతిపాదన చేసినది ఏంటంటే హైవేస్, ఇన్ఫ్రాస్ట్రక్చరు మరియు వచ్చేసి రైల్వేస్, స్పీడ్ కారిడార్. అంటే ఇప్పుడు మనకి ఇబ్బందికరంగా ఉండేది ఏంది, మనకి రైల్ నెట్వర్క్. రైల్ నెట్వర్క్ ని స్పీడ్ రైళ్లలో పెట్టి ప్రజెంట్ ఢిల్లీ నుంచి చూసుకుంటే బాంబేకి, బాంబే నుంచి చూసుకుంటే పూణేకి, పూణే నుంచి చూసుకుంటే హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి చెన్నైకి, లేదా హైదరాబాద్ నుంచి బెంగళూరుకి, మళ్ళీ బెంగళూరు నుంచి చెన్నైకి, మళ్ళీ మైసూర్కి, ఈ విధాలుగా మొత్తము భారతదేశం అంతా వాళ్ళు హైవేస్ మరియు రైల్వేస్ ని నిర్మిస్తున్నారు. ఎంత పెద్ద ఇది ఒక గొప్ప నిర్ణయం అని మనం తెలుసుకోవచ్చు. అదొక్కటే కాకుండా దాని మీద ఒకటే కాకుండా మనకు తెలిస్తే మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ స్ట్రాటజిక్ సెక్టర్ అంటారు. బడ్జెట్ ఈసారి మ్యానుఫ్యాక్చరింగ్ లో విపరీతంగా పెడుతుంది. ఎందుకంటే ఉపాధి అవకాశాలు మనకి పెద్ద ఎత్తున రావాలని చెప్పి వాళ్ళు ఉపాధికి సంబంధించినది మన దేశాలలో ఎక్కడ అంటే మన దేశంలో ఏ రాష్ట్రాలలో ఉన్నాయని చెప్పి ఇప్పుడు వాళ్ళు కనుగొనడం జరిగింది. రేర్ ఎర్త్ మినరల్స్ అనేది ఈ కాలంలో ఎంతో ఉపయోగం అంటే దేశానికి అదొక వెన్నెముక లాంటిదని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఒక చిన్న సెమీ కండక్టర్ రాకపోతే చిప్ డిజైనింగ్ అప్పుడు కోవిడ్ లో ఎంతో బాధపడినాం. అది చూసిన నరేంద్ర మోడీ గారు వెంటనే వాళ్ళ ఆలోచన చేసి మహారాష్ట్రలో ఇమ్మీడియట్ గా సెమీ కండక్టర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. సేమ్ అటువంటిదే ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళు రేర్ ఎర్త్ మెటల్స్ అనేవి తమిళనాడులో, కేరళలో కానీ, ఆంధ్రప్రదేశ్ లో గాను, కర్ణాటకలో వాళ్ళు కనుగొన్నారు. సో రేర్ ఎర్త్ మెటల్స్ అనేది వాళ్ళు ఇమ్మీడియట్ గా ఈ ఏరియాలలో డెవలప్ చేయాలని చెప్పి అక్కడ పారిశ్రామిక పరంగా వాళ్ళకి అక్కడ డెవలప్మెంట్ అయ్యే విధంగా వాళ్ళకి ఒక బడ్జెట్ కేటాయించి అక్కడ దాన్ని వెలికి తీసి ఈ ప్రపంచ దేశాలు ఉలిక్కి పడేలా ఈ రేర్ ఎర్త్ మెటల్స్ అనేది మనం ఈసారి బడ్జెట్ లో కేటాయించినాము. మనం చూస్తే చైనా ప్రతిసారి ఆధిపత్యానికి ఏం మెయిన్ కారణం అంటే రేర్ ఎర్త్ మెటల్స్. మన దగ్గర లేనిది ఏంటంటే రేర్ ఎర్త్ మెటల్స్. ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ని ఈసారి వెలికితీతగా తీసుకుంటూ ఆ రేర్ ఎర్త్ మెటల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళు గుర్తించి అక్కడ పారిశ్రామిక హబ్బులా పెట్టి అక్కడ ఉపాధి అవకాశాలు కలిగించి ఈసారి మనకి పెద్ద ఎత్తున మనకి ఈ ప్రోత్సాహంలో మెయిన్ గా మనకి కేటాయించడం జరిగింది. ఇంతకుముందు ఔషధాల్లో క్యాన్సర్ కి ఉన్నటువంటి ఔషధాల్లో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉందాడ. సో రేట్లు ఎక్కువ పెట్టడం కానీ, దానికి సంబంధించిన చాలా మంది బీద వాళ్ళు ఇబ్బంది పడడం కానీ ఇవన్నీ ఉన్నాయి. సో ఈసారి ఏం చేశారంటే క్యాన్సర్ కి సంబంధించిన ఔషధాలు మాక్సిమం టు మాక్సిమం తగ్గించడం జరిగింది. తర్వాత వచ్చేసి బడ్జెట్ లో అదే కాకుండా బయోఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ కి 10,000 కోట్లు, బయోఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ కి 10,000 కోట్లు వాళ్ళు కేటాయించడం. ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రైజెస్ అంటే చిన్న చిన్న సంస్థలకి 10,000 కోట్లు, ఇది కూడా MSME growth fund for to help to create champion small and medium companies అంటే చిన్న చిన్న సంస్థలకు కూడా వాళ్ళు ఈసారి 10,000 కోట్లు కేటాయించడం జరిగింది. తర్వాత వచ్చేసి expansion of traditional medicine infrastructure అంటే ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మన ఆయుర్వేదంలో చూసుకుంటే ఎక్స్పాన్షన్ దీనిలో విపరీతంగా మనము గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. ఆయుర్వేదంకి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ కూడా భారీగా జరగాలని చెప్పి మనం ఇక్కడ కూడా ఎవరన్నా ఆయుర్వేదంకి సంబంధించినది వాళ్ళు చిన్న చిన్న అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కి సంబంధించిన పెట్టుకుంటే వాళ్ళకు కూడా సబ్సిడీలతో పాటు అన్ని ప్రోత్సాహాలతో పాటు వాళ్ళకి ఫుల్ మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
అయినటువంటి బడ్జెట్ అందరికీ చాలా హర్షణీయంగా ఉందనేది ఈ విషయము మా జిల్లా అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది. అలాగే కర్నూలు జిల్లాకు ముఖ్యంగా చాలా లాభం చేకూరుతుందనే విషయం కూడా మనందరికీ తెలుస్తూ ఉంది. రైల్వే జోన్ అయితేనే ఉంది, అట్లాగే ప్రయాణం చేసేటటువంటి సమయం ఏదైతే ఉందో అది తగ్గడానికి ఆస్కారం ఉంది. అలాగే డెవలప్మెంట్స్ అన్ని కూడా రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో ఆ ట్రాక్ పటిష్టంగా ఉండి యాక్సిడెంట్లు కాకుండా నిర్వహించడానికి దానికి ఒక మంచి సూచన, దాని కొరకు కొంత బడ్జెట్ ఇవ్వడం జరిగింది. అలాగే మన వ్యవసాయ రంగంలో కూడా ఏదైతే కొబ్బరి, జీడి మామిడి, కోకు ఇలాంటి వ్యవసాయ పనిముట్ల మీద ఎలాగిచ్చారో అలాగే వ్యవసాయం ఏది చేస్తే బాగుంటది దాని కొరకు ఎస్పెషల్లీ వాళ్ళు కొంత దీని మీద అవగాహన పెట్టడం జరిగింది.
ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు నిన్న బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్న బడ్జెట్ రిలీజ్ చేయడం ఏదైతే ఉందో అది ఒక గొప్ప రోజుగా భావించవచ్చు. ఎందుకంటే మొట్టమొదటిసారి పార్లమెంటు నిర్మించిన తర్వాత ఈ బడ్జెట్ కొత్తగా ఆ భవన్లో కర్తవ్య భవన్ అంటారు. ఆ భవన్లో మొట్టమొదటిసారిగా బడ్జెట్ ప్రవేశం. ఆ కర్తవ్య భవన్లో మూడు రకాలుగా ఆ యొక్క బిల్లుని పాస్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మొదటి కర్తవ్యం, రెండో కర్తవ్యం, మూడో కర్తవ్యం, మూడు దఫాలుగా దాన్ని రిలీజ్ చేశారు. అందులో భాగంగానే మొదటి కర్తవ్యంలో ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి అనిశ్చిత పరిస్థితుల దృష్టిలో భాగంగా పెట్టుకొని ఉత్పాదక పోటీతత్వం పెంచే ఆర్థిక స్థిరత్వం సాధించడం కోసం పెట్టున్నారు. రెండో కర్తవ్యం వచ్చేసి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంతో పాటు వారి శక్తి సామర్థ్యాన్ని పెంపొందించే సంపన్నంగా భారత్ దిశగా అడుగులు వేయడమే రెండో కర్తవ్యంగా పెట్టుకోవడం జరిగింది. మూడో కర్తవ్యం వచ్చేసి సబ్కా సాత్ సబ్కా వికాస్ లో భాగంగా అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూ అభివృద్ధిలో భాగం చేయడమే మూడో కర్తవ్యంగా ఈ యొక్క బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందాక పెద్దలు చెప్పారు, మా జిల్లా అధ్యక్షులు రాష్ట్ర కార్యదర్శి గారు అనేక రకాలుగా ఈ బడ్జెట్ అనేక రంగాలలో ఎన్ని రకాల అభివృద్ధి చెందుతుంది, ఎన్ని రకాల కోట్ల రూపాయల బడ్జెట్ ఈ దేశానికి ఇచ్చారని చెప్పేసి. అందులో ముఖ్యంగా యువతకు సంబంధించినటువంటి బడ్జెట్ దీన్ని మనం చిత్రీకరించవచ్చు. ఎందుకంటే దేశంలో ఎక్కడ కూడా ఒక ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక దేశం బడ్జెట్ రిలీజ్ చేసేటప్పుడు ప్రజల యొక్క ఆలోచనలను, యువత యొక్క ఆలోచనలను ఏ దేశం, ప్రపంచంలో ఏ దేశం కూడా తీసుకోదు. కానీ భారతదేశంలో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, బీజేపీ సంబంధించినటువంటి నాయకత్వంలో యువతకు సంబంధించినటువంటి ఆలోచనలు తీసుకొని యువత ఏవైతే చెప్పారో అటువంటి ఆలోచనలు కేంద్రీకరించి వారి ఆలోచనలు బడ్జెట్లో పెట్టేటువంటి ఏకైక ప్రజాప్రభుత్వం భారతీయ జనతా పార్టీ మాత్రమే చెప్తారు.
ఈ బడ్జెట్ యొక్క సారాంశాలు అన్ని కూడా పెద్దలందరూ చెప్పారు. ఏ రంగానికి ఏ రకమైనటువంటి బడ్జెట్ కేటాయించారు, ఫార్మా రంగానికి ఏ రకంగా కేటాయించారు. ఈ దేశంలో రహదారులు చూసినట్లయితే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు కూడా నేషనల్ హైవే అథారిటీ పేరుతోటి ఈరోజు వ్యాపారాన్ని సులభతరం చేసేటువంటి విధంగా ఈరోజు ఈ యొక్క నేషనల్ హైవేస్ నిర్మించినటువంటి ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మనకు తెలుసు, మన దేశంలో స్వయం సమృద్ధి సాధించాలి. ఈ దేశంలో యువత, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా స్వయం ఉపాధి సంపాదించే ఉద్దేశంతో ఈ బడ్జెట్లో దాదాపుగా 10,000 కోట్ల 10 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఎంఎస్ఎంఈకి బడ్జెట్ కేటాయించడం అనేది ఇక చరిత్రలో మొట్టమొదటిసారి. మనం చూసినట్లయితే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా అనేక రంగాల్లో కూడా దినదినాభివృద్ధి సాధించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మన దేశ బడ్జెట్ జీడిపిని 7% ఒక లక్ష్యంతో ఈరోజు ప్రపంచ దేశాల్లో కూడా మనం రాబోయే రోజుల్లో మొదటి స్థానానికి చేరుకునే విధంగా ఈ బడ్జెట్ను రూపకల్పన చేయడం జరిగింది.
బడ్జెట్ అనేది తాత్కాలికం కాకుండా దీర్ఘకాలికంగా, ముఖ్యంగా వికసిత్ భారత్ ఏదైతే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకుందో దాని వైపు అడుగులు వేసే విధంగా ఈ యొక్క బడ్జెట్ని రూపొందించారనే విషయం తెలిసింది. అయితే ప్రత్యేకంగా 26-27 బడ్జెట్ వచ్చేసి ప్రధానంగా యువశక్తి డ్రివన్ బడ్జెట్ అని చెప్పొచ్చు. ఇది యువశక్తి కేంద్రంగా లక్ష్యంతో ఈ బడ్జెట్ మొత్తాన్ని స్ట్రాటజీ చేశారు, వ్యూహాత్మకం చేశారు అనేది ప్రధానమైన విషయం. ఎందుకంటే భారతదేశము యువకులు ఎక్కువగా నివసించిన దేశము, యువత ఎక్కువగా ఉన్న దేశము. ఈ దేశంలో యువతని ఒక అసెట్ గా మనం భావించాల్సిన ఆర్థిక గ్రోత్ లో వాళ్ళని అసెట్ గా భావించాలి కనుక ఆ యువతని ఎకనామిక్ డ్రైవ్ కి చాలా ఇంజన్స్ గా మనం వాడాల్సిన సందర్భం మనకు మన దేశం పైన ఉంది. కనుకనే ఈ యువ శక్తి కేంద్రంగా ఈ బడ్జెట్ ని నిర్మాణం చేసింది. యువ శక్తి అన్న దాన్ని మనం యొక్క ఆర్థిక అభివృద్ధికి ప్రధానమైనటువంటి దోహదం చేయాల్సిన బాధ్యత ఈ యొక్క బడ్జెట్.